చెప్పండి చెప్పండి.
చెప్పండి సార్. అదే బుద్ధబాయ్ కాంట్రవర్సీ ఇది టాపిక్ వచ్చింది కదా సార్, మైండ్ లీడింగ్ మీరు డిస్కస్ చేసేటప్పుడు.
అవును.
ఆ, అంటే సార్ ఇప్పుడు రమణ మహర్షి గారు ఎన్లైటన్ అయినప్పుడు ఈ ఈ సొసైటీ influence అనేది పడలేదు.
అవును, పడదు.
మరి ఇక్కడ పడలేదు, కానీ ఇక్కడ
అంటే ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా క్వశ్చన్ ఏంటంటే ఎన్లైటన్మెంట్కి సొసైటీకి ఏం సంబంధం?
ఆ, అవును సార్. అంటే ఇక్కడ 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 బుద్ధబాయికి ఆ మెచ్యూరిటీ రాలేదా అని నా క్వశ్చన్ సార్. అది
రాలేదు, ఇరుక్కుపోయాడు. చాలామంది ఇరుక్కుపోతారు అట్లా, ఆ, ఇరుక్కుపోయారు.
ఇరుక్కుపోయాడు.
సో ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ అనే మాట మనం వాడతాం కానీ అసలు అలాంటివి ఏమి ఉండనే ఉండవు. ఇప్పుడు ఇన్- ఇప్పుడు <laughs> మీరు ఎప్పుడన్నా ఇన్ని రోజులు
ఓ. ఇది సార్ మరి ఇరుక్కు ఇరుక్కుపోవడానికిను తర్వాత influence అవడానికి తేడా ఏముందా సార్ అయితే?
అసలు influence లేదు. Influence ఎందుకు influence ఎందుకు ఉండదంటే మీరెవరో మీకు స్పష్టంగా తెలిస్తే ఏ influence ఉండదు.
influence లేదా? ఓకే.
మీరెవరో మీకు తెలియనంత వరకు influence ఉంటూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక వ్యక్తి నాన్ వెజిటేరియన్ తినడు అనుకుందాం.
ఉమ్, ఓకే.
సో అతను ఏ దేశం పోయినా నాన్ వెజిటేరియన్ హోటల్స్ ఎన్ని ఉన్నా కూడా అతను వెజిటేరియన్ ఎత్తులాడతా లేదా?
అవును, స్పష్టత ఉంది కాబట్టి ఐడెంటిటీ.
సో అత నాన్ వె అట్లాగే ఇప్పుడు ఒక ఎవరన్నా మీరున్నారనుకోండి, మగవాళ్ళ బట్టలు కొనుక్కోరు కదా ఎన్ని షాపులు తిరిగినా కూడా.
కొనుక్కో కొనుక్కో.
అవన్నీ నాకు మగవాళ్ళ బట్టలు అవసరం లేదు కాబట్టి అవి చూస్తే నాకు ఇన్స్పిరేషన్ వస్తే దయచేసి తీసేయండి అంటామా? అనం కదా.
అవును.
సో పక్కన చెవుల దగ్గరకు వచ్చి అరిచినా సరే, సో మగవాళ్ళ కడ్రాయర్లు అమ్ముతున్నాం లేకపోతే దయచేసి కొనుక్కోండి అన్నా సరే you don't care. So enlightenment అంటే మీరేమిటో మీకు తెలిసింది,
ఉమ్, ఉమ్,
అక్కడితో మ్యాటర్ ఎండ్ అయిపోయింది. చుట్టుపక్కల మీ చెవిలో వచ్చి రుద పెట్టినా కొంచెం దూరం పోరా నాయన, ఏంది లొల్లి, నాకు వద్దురా బాబు అని చెప్తాం అంతే.
ఉమ్.
వెయ్యి సార్లు అడిగితే ఇతను ఇన్నిసార్లు అడుగుతున్నాడంటే ఏదో కారణం ఉండే ఉంటుంది అనుకోం మనం.
Perfect clarity.
వద్దే వద్దు, అయిపోయింది. సో రమణ మహర్షి నిర్ణయించుకున్నాడు.
Okay okay.
ఆశ్రమం చుట్టుపక్కల వాళ్ళు పెట్టుకున్నారు, రమణ మహర్షి పెట్టుకోలే.
ఉమ్,
ఆయన ఎంత ఎంత గొప్పవాడంటే ఆయన
ఓకే. ఉమ్,
ఒకసారి మనకు ఫ్రీడమ్ రాకముందు జరిగింది ఇది.
ఉమ్,
ఆయన మీద ఎవరో కేసు వేశారు,
ఉమ్.
రమణ మహర్షి మీద కూడా. అప్పుడు అప్పుడు ఆ బ్రిటిష్ అధికారులు రమణ మహర్షి దగ్గరికి వచ్చారు.
ఉమ్,
వచ్చి అతన్ని క్వశ్చన్స్ అడిగారు. అవన్నీ అవన్నీ డాక్యుమెంటెడ్ ఉన్నాయి, ఇవన్నీ నేను కల్పించి చెప్తున్నవి కాదు.
ఉమ్, ఉమ్.
సమ సమగ్ర సాహిత్యం చదివితే దొరుకుతుంది అందులో. సో అందులో మీరు ఇక్కడ ఈ అరుణాచలం కొండ మీరు ఆక్రమించుకున్నారట, నిజమేనా అంటే లేదు, ఈ కొండ మీద కోతులు ఎట్లుంది అని ఎట్లుందా, నాకు ఈ కొండతో ఏ సంబంధం ఉన్నాడు ఆయన.
ఓకే.
అవును.
రెండవది, ఇంతమంది శిష్యులు ఇంతమంది మిమ్మల్ని గురువు అంటుందంటే నేను ఎవరికి గురువును గాను, వాళ్ళు నన్ను గురువు అనుకుంటే నేనేం చేయలేను.
హ్మ్. అవును.
రెండోది, నేను ఎవరిని రమ్మని చెప్పలేను, తద్వారా నేను ఎవరిని పొమ్మని చెప్పను అన్నాడు ఆయన.
హ్మ్.
మరి ఇంతమంది గురువు అంటున్నారు కదా అంటే అప్పుడు రమణ మహర్షి చెప్పిన మాట మీకు చెప్తాను. నేను ఎవ్వరికి ఏ మంత్రాన్ని ఇవ్వలేదు, ఎవరికి ఏ దీక్షను ఇవ్వలేదు, ఎవరికి కుంభించి మంత్రాన్ని ఇవ్వలేదు అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మౌనంగా నేను ఉన్నానంతే.
అవును.
ఒకవేళ నాకు ఇప్పుడు ఆశ్రమం కట్టుకున్నారు నా చుట్టూ, దాంతో నాకేం సంబంధం? రమణ అని పేరు పెట్టుకున్నారు, ఆ పేరు నాదేమే, వాళ్ళు అనుకుంటున్న రమణ ఎవరో, నేనెప్పుడు దాంతో ఐడెంటిఫై కాలేదే.
హ్మ్. హ్మ్. ఓకే.
సో నాకు వెళ్ళిపోవాలనిపిస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నన్ను ఎవరు ఆపుతారు? <laughs>
అంతే. That's clearly క్లియర్.
so clear కదా.
Yeah!
అయితే ఇప్పుడు ఆయన కంటే ఇంకా దగ్గర దారి ఉంది, అట్లీస్ట్ జనాలు వస్తే ఆయన వెళ్ళిపోమని లేదు.
హ్మ్.
నేనేమంటా అసలు ఆ చక్కెర కూడా పడకుండా ఉండింటే ఇంకా బాగుండేది తాత లైఫ్ అంట.
<laughs>
అంటే ఎట్లీస్ట్ జనాలందరూ ఆయన పాపం చెప్పాడు చాలాసార్లు, ఒక పెద్ద మరి మర్రి వృక్షం కింద చిన్న చిన్న విత్తనాలు ఎదగవరా నాయన, పోండ్రా ఇక్కడి నుంచి అని చెప్పేటోడు.
హ్మ్.
ఆయనకేమో కొండ నచ్చింది, ఆయన వదిలిపోడు, ఆయన వదిలిపోడు కాబట్టి చుట్టుపక్కల అంతా ఎస్టాబ్లిష్ అయింది.
<laughs>
ఆయన కనుక వారం వారం ఒక్కొక్క ఊరు తిరిగింటే జనాలు ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోయేటోళ్ళు. సో నేను నేను పర్సనల్గా నేను అనుకుంటా అసలు ఆధ్యాత్మికతకి, ఆశ్రమాలకి, బోధనలకి సంబంధం లేదు.
ఎగ్జాక్ట్‌లీ. అవును. ఓకే.
ఎన్లైటన్మెంట్ అనేది మీ యొక్క సహజ స్థితులని మీరు గుర్తించారు, వాటిని వాటిలో రమించి జీవిస్తున్నారు అంతే.
లోలోపల గుర్తించాలి.
మీలో ఆకలిని గుర్తించి మీరు ఆకలికి లొంగిపోయి తిని పడుకున్నారు అంతే.
హ్మ్.
అన్నదానం అనేది లేదు ఆకలిలో. ఏ ఏ జంతువుని అన్నదానం చేస్తుందా?
చెయ్యరు.
ఎందుకు చేయదంటే అది లేదు ప్రకృతిలో, మనం క్రియేట్ చేసుకో.
ప్రకృతిలో లేదు.
అన్నదానం చేసేవాడు చేస్తున్న అన్నదాన్ని మనం అన్నదానాన్ని చూడొద్దు మనం.
హ్మ్.
అన్నదానం చేయడం వెనుక వాడి ఇంటెన్షన్ చూస్తే తప్ప తెలియదు నీకు. ఏమో అన్నదానం చేసి వాడు స్వర్గంలో ప్లేస్ ఫిక్స్ చేసుకుంటున్నాడేమో, అన్నదానాలు ఎక్కువ చేసి డాక్యుమెంట్ చేసుకుని పద్మశ్రీ కోసం ట్రై చేస్తున్నాడేమో, ఇన్నిసార్లు అన్నదానం చేశాను అని వాడు ప్రచారం చేసుకోవడానికి మిమ్మల్ని వాడుకుంటున్నాడేమో.
ఎగ్జాక్ట్‌లీ. <chuckles> అవును.
ఆలోచించాల్సిన విషయం అది. సో నా దృష్టిలో ఆత్మజ్ఞానానికి, జ్ఞానోదయానికి, గుంపుకి, పద్ధతులకి, సాంప్రదాయాలకి, ఆశ్రమాలకి, పుస్తకాలకి ఏ సంబంధం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
You have realized who the hell you are. అక్కడితో స్టోరీ ఎండ్ అయింది.
ఆబ్వియస్‌లీ.
కానీ అక్కడ ఎండ్ అయిన తర్వాత నువ్వు రమణ మహర్షిలాగా మౌనంగా ఉండిపోవాల్సి వస్తుంది కదా.
అవును.
అట్లా ఉండిపోకుండా జనాలు ఏం చేస్తారు, మెల్లగా జనాల్లోకి వెళ్తారు, జనాలకు స్పీచ్లు ఇస్తారు, అట్రాక్ట్ చేస్తారు, కోర్సులు పెడతారు, వస్తువులు అమ్ముకు దొబ్బుతారు, వాళ్ళ ఫోటోలు వాళ్ళే అమ్ముకు దొబ్బుతారు, రోజరీలు అమ్ముతారు, కడ్రాయర్లు అమ్ముతారు, ఆ కడ్రాయర్ మీద లోగోలు వేసి అమ్ముతారు, తర్వాత బస్సులు వేసి.
<laughs>
ఇప్పుడు అవన్నీ ఒక్కసారి నువ్వు దుకాణం పెద్దగా పెట్టిన తర్వాత జనాలు వచ్చిపోవాలి. ఇప్పుడు రెస్టారెంట్ పెద్దది ఓపెన్ చేస్తే జనాలు రాకపోతే ఎట్లా?
అవును.
అది క్లోజ్ అయిపోదు. అందుకని జనాలు రావాలంటే నువ్వు యాక్టివిటీ చేయాలి. ఒక పెద్ద సెలబ్రిటీ వస్తాడు, వాడు రావాలి, ఆ తర్వాత పెద్ద ఉత్సవం చేయాలి, పెద్ద ఈవెంట్ చేయాలి, గురువు గారి స్పెషల్ దర్శనం పెట్టి, ఇదంతా బక్వాస్, అవసరం లేదు. ఆత్మజ్ఞానానికి దీనికి ఏ సంబంధం?
అవును.
ఇదంతా event. Spiritual event management is different, spirituality is different, spirit is different. So ఎన్లైటన్మెంట్కి ఒక్కసారి నువ్వు అర్థం. ఇంకొకటి, ఇది భాషలో ఎన్లైటన్మెంట్ అయ్యిందా అని ఉంటుంది,
హ్మ్.
రియల్గా అట్లా లేదు. జ్ఞానోదయం అయ్యిందా లేదా నాకు అనేది కాకుండా నిజంగా భాష వాడితే ఇలా వాడాలి. ఇది మొట్టమొదటి నేనే చెప్తున్నా, జ్ఞానోదయం ఉంది, అందులో నేనున్నాను అని చెప్తాడు అనమాట.
ఓకే.
అర్థమైందా తేడా?
అవును. అర్థమైంది.
నాలో గాలి లేదు, నేను గాలి తీసుకోవట్లేదు, గాలి అంతా ఉంది, ఆ గాలిలో నేనున్నాను, ఏదో వస్తూ పోతుంది.
యెస్.
ఇదేంది ఇక్కడ ఈగో లేదు. అట్లా కాకుండా నేను గాలి పీల్చుకుంటే ఈగో వచ్చింది, అంతటా గాలి ఉంది,
నేను గాలి పీల్చుకుంటున్నట్టు ఇగో ఉండదు.
గాలి వస్తుంది, ఇప్పుడు నువ్వు పీల్చుకోవట్లే.
పోతున్నావు.
నీకు ఆస్తమా వస్తే పీల్చుకుంటావు, ఆస్తమా రానంత వరకు వస్తుంటుంది పోతుంటుంది.
<laughs> అమ్మా!
అంతే. అయిందా భోజనం?
ఇప్పుడు భోజనం చేస్తాను.
సరే, అలా కానీ. సో ఫైనల్గా ఏంటంటే, నువ్వు మీరు చెప్పిన దానికి నేను మళ్ళీ చెప్తున్నా, నిజంగా విషయం అర్థమైతే ఎవ్వడు మిమ్మల్ని influence చేయలేడు.
ఆ! ఆబ్వియస్‌లీ అంతే. మనకు క్లారిటీ ఉంటే no one will touch us.
ఇంపాసిబుల్, impossible. ఇప్పుడు నేను ఒక చిన్న కథ విన్నా, ఆ కథ చెప్పి ముగిస్తా.
Like no
ఒక వ్యక్తి అనుకున్నాడంట, ఇక జీవితకాలం మాట్లాడొద్దు, ఏం జరిగినా చూడాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఓషో చెప్పిన కథే.
ఓకే.
నాకు ఎంత నచ్చిందో ఆ రోజు ఎప్పుడో అర్ధరాత్రి ఇది వింటున్నా ఏదో టాక్లో హిందీలో, చక్కటి ఓషో గొంతు.
హ్మ్.
అది చెప్పగా నేను అట్లా వాకింగ్ చేసుకుంటూ ఒక గంట నడిచి వచ్చాను. అంటే అంత నచ్చింది, అంటే I I felt so happy.
ఓకే.
ఎందుకంటే అతను ఏం చెప్తున్నాడో నాకు అర్థమైంది.
ఓకే. అవును.
సో ఒక వ్యక్తి నిర్ణయించుకున్నాడు, ఏం జరిగినా మాట్లాడొద్దు, ఏం ఏం జరిగినా చూడాలని.
ఓకే.
అవసరమైతే మాట్లాడతాడు, మరీ అవసరమైతే ఒక్క మాట, లేకపోతే మాటలు లేవు.
హ్మ్. హ్మ్.
మౌనం అంటే మాట్లాడకుండా ఉండటం కాదు, అవసరానికి మాట్లాడడం.
హ్మ్.
నిశ్శబ్దం అంటే నోరు మూసుకోవడం.
అవును.
నేను మాట్లా మౌనం గురించి మాట్లాడుతాను. సో ఇతను ఆ బ్రిటిష్ ఎరాలో తిరుగుతున్నాడు ఎక్కడో అర్ధరాత్రి.
హ్మ్.
ఇతను సాధువు బేసికల్గా. అప్పుడు హఠాత్తుగా ఎవరో అరిచారని నుంచి కౌనేదం ఎవరు నువ్వు అని అరిచాడు.
హ్మ్.
ఇతను నిలబడిపోయాడు.
ఓకే.
చేతులు పైకెత్తు లేకపోతే కాల్ చేస్తాడు. మెల్లగా చేతులు పైకెత్తాడు. ఆ బ్రిటిష్ సోల్జరు దగ్గరకు వచ్చి ఇతను చూస్తే బక్కగున్నాడు సాధువులాగా.
హ్మ్.
ఎవరు నువ్వు ఏంటని గద్ది చూస్తున్నాడు, కళ్ళు విప్పారి చూస్తున్నాడు. అప్పుడు నువ్వు చెప్పకపోతే చంపేస్తా అని గన్ను పెట్టి, దాన్ని మజిల్ అంటారు, అంటే గన్ను ముందులో ఒక చిన్న చాకు లాంటిది ఉంటుంది, దాన్ని దాన్ని నుదుటి మీద అట్లా పెట్టాడంట.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇట్లా ఒత్తడానికి పోయాడంట, అయినా సరే స్థిరంగా చూస్తున్నాడంట.
అబ్బా!
అప్పుడు ఇతను అడిగాడంట, ఏం చేస్తున్నావురా నువ్వు అని అడిగాడంట.
హ్మ్. హ్మ్.
ఏం జరిగినా చూడాలని నిర్ణయించుకున్నా చూస్తున్నాను. అట్లాంటి స్థితి ఎన్లైటన్మెంట్. ఇంకా నీకు చెల్లించదు మనస్సు, ఎందుకు తెలుసా? స్థిరత్వం వచ్చేసింది.
అవును.
ప్రతిదానికి చెల్లించేవాడు సంసారంలో ఉంటాడు.
కరెక్ట్.
రా అంటే పీకులాడే, అన్నం సరిగా పెట్టకపోతే పీకులాడే, నీళ్లు సరిగా వేడి చేయకపోయే భార్య వాడు దానికి పీకులాడే, ఎవడో షర్టు సరిగా గుట్టకపోయే దానికి పీకులాడే, బస్సు లేట్ వచ్చే దానికి పీకులాడే, హఠాత్తుగా పెన్ను రాస్తుంటే పడకపోయే దానికి డిస్టర్బ్ అయ్యే, ప్రతిదానికి చివరికి ప్యాంట్ వేసుకుంటే జిబ్బు పట్టకపోతే అందరి మీద ప్రపంచం మీద కోపం వస్తుంది వాడికి.
<laughs>
ఇట్లాంటి వాడు ఆత్మ ఆత్మజ్ఞానం ఎట్లా అర్థం చేసుకుంటాడు?
నువ్వే గందరగోళంలో ఉంటే ఇంకా గ గందరగోళం జనం బయటకొస్తారు.
నువ్వు నువ్వు ఉన్న గందరగోళానికి నువ్వింత గందరగోళం క్రియేట్ చేస్తున్నావు.
అవును.
అట్లా కాకుండా now you came to a conclusion that this is my life.
హ్మ్. హ్మ్.
ఎవరు ఎలా ఉన్నా నా ప్రశాంతతకి భంగం లేదు.
హ్మ్.
సో వాడి ప్రశాంతతని పట్టుకుంటాడు, లేదా ఎరుకను పట్టుకుంటాడు, సాక్షిని పట్టుకుంటాడు, లేదా ఒక చిన్న పనిని పట్టుకుంటాడు.
అవును.
ఆ పనిలో లీనమైపోతారు అంతే. అసలు వాడికి ప్రపంచంతో సంబంధం లేదు. నాకేం తెలుసు? నిద్రలో లీనమైనప్పుడు పక్కన ఎవడన్నా ఏం జరిగినా మనకు తెలియదు కదా.
అవును.
నేను ఇంకో ఇన్సిడెంట్ చెప్పనా?
హ్మ్. చెప్పండి.
నీకేం అంటే బిజీ లేవు కదా.
బిజీ ఏం లేదు చెప్పండి.
మా ఊర్లో వినాయక చవితికి చిన్న చిన్న విగ్రహాలు పెట్టి పిల్లలు చందాలు వేసుకొని తెచ్చుకుంటారు కదా.
అవునవును.
సో అట్లా మా ఇంటి దగ్గరే ఒక టెంపుల్ బయట ఒక అరుగు గిరుగు ఒక మంచం గించం తయారు చేసుకొని ఇంకొక దిమ్మె పెట్టి వినాయకుడు పండుగ చేసుకోవాలి. పిల్లలు చందాలు వేసుకుని రెండు వందలు పెట్టి విగ్రహం తెచ్చుకున్నారు.
హ్మ్.
సో నైట్ అంతా డెకరేషన్ చేశారు.
హ్మ్.
ఒక ముగ్గురు పిల్లలు పడుకున్నారు దాని మీద.
హ్మ్.
అయితే మా ఇంటి పక్క అంకులు నేను దాన్ని చూసాము.
ఓకే.
అరే భలే పడుకున్నారే, ఏం చేద్దామని చెప్పేసి హఠాత్తుగా మాకు పిచ్చి ఆలోచన వచ్చింది. వాళ్ళు పడుకున్న దాని పక్క వీధిలోనే పెద్ద వినాయకుడు ఉంటాడు. మా ఊర్లోనే పెద్ద వినాయకుడు అది, అంటే ఒక పది ఫీట్లు అట్లా ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో అర్ధరాత్రి ఒకటి గంటకు ఊరు కదా, కంప్లీట్గా నిద్రపోయి ఉంటారు, మన సిటీలా ఉండదు కదా.
అవును.
సో వాళ్ళు పడుకున్న మంచాన్ని అట్లే లేపుకుపోయి ఆ వినాయకుడి కాడ పెట్టినాం.
<laughs>
పెట్టి మేము చూస్తూ ఉన్నాం.
హ్మ్.
అందులో కాసేపటికి ఒకడు లేచి వాడు చిన్న వినాయకుడు పెద్దగా అయిపోయింది అనుకున్నాడు.
హ్మ్. <laughs>
ఏ వీధిలో కూడా మర్చిపోయినాడు. అరే పెద్ద వినాయకుడు పెద్దగా అయ్యాడు రా చూడురా అని. ఆ పక్కోళ్ళు లేచాడు, అరే అవునురా, అసలు వాళ్ళు పక్కన వీధినే చూడట్లేదు, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది మన వినాయకుడు ముందే పడుకున్నాం, మన వినాయకుడు పెద్దగా అయింది.
<laughs>
అట్లా మనల్ని చిన్నగా ఉన్నప్పుడే వేరే వినాయకుడు కూడా పడుకోబెట్టరు, మన ఇంటిని మర్చిపోయినాం మనం.
ఆ! హ్మ్. అంతే.
సరే మళ్ళీ
అబ్బా! బా నవ్వించారు ఈరోజు.
లేదు, నువ్వు నవ్వావు. నవ్వు నే నేను నవ్వించాలంటే చకి వచ్చి చకిలిగిలు చేయాలి, అప్పుడు నేను నవ్వించినట్టయితే.
నే నేను నవ్వానా?
నేను నేను నాదేదో సోది చెప్తున్నా, నువ్వు నవ్వితే నాకేం సంబంధం?
అంటే నేను చేయని దానికి నన్ను బాధ్యుని చేయకే.
అండ్ ఓ చేయొద్దని బాధ్యత కాదు, మీ కంటెంట్స్ నన్ను ఎంటర్టైన్ చేసింది. ఓకే, అలా చెప్పమంటారా?
అంతే, నువ్వే నవ్వావు. ఉమ్, అంతే, కరెక్ట్ అది.
ఆ టాపిక్ నన్ను బాగా ఎంటర్టైన్ చేసింది, అందుకే నవ్వించాను.
ఆ, అది కరెక్ట్, అది కరెక్ట్. నేను నవ్వించలేదు. ఇప్పుడు నవ్వించేవాడు ఎవడు తెలుసా? స్టాండప్ కమెడియన్ ఉంటాడు, వాళ్ళు నవ్విస్తారు.
అవును, కావాలని నవ్వించారు.
వాళ్ళు, నేను నవ్వించట్లేదు, ఊరికే చెప్తున్నా.
అవును.
నీ నువ్వు నవ్వుతున్నా, నేను నవ్వుతున్నా. సరే మరి క్యారీ ఆన్,
సరే, ఓకే, Bye bye bye.
బాయ్.